హాయ్ హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరికీ నమస్తే. Welcome welcome back to my channel. ఈరోజు నేను మా వాడి బర్త్డే గెస్ట్ల కోసం నేను చేసిన వంటలు వంటల వీడియో పోస్ట్ చేస్తాను. నేను ఏమేమి వంటలు చేసినా, ఒకటి బిర్యానీ చేసిన, అంటే హైదరాబాద్ స్పెషల్ దమ్ బిర్యానీ నాకు చాలా అంటే చాలా ఇష్టమైంది. అదొకటి చేసిన. సేమియా పాయసం ఆబ్వియస్లీ ఏ అకేషన్ అయినా ఉండాల్సిందే సేమియా పాయసం కదా. ఒకటి సేమియా పాయసం చేసిన, హైదరాబాద్ బిర్యానీ చేసిన. అండ్ నా ఫ్రెండ్ వచ్చేసి వెజిటేబుల్ పలావ్ చేసింది, Maharashtra style vegetable pulao and chutney చేసింది. నేను ఆ వీడియో షూట్ చేయలేదు. Thank you so much Prachi, నాకు హెల్ప్ చేసినందుకు. నేను ఆ వీడియో షూట్ చేయలేదు, నేను వేరే వర్క్లో ఉండి ఉన్నాను. తను వెళ్ళిపోయింది, డైరెక్ట్ వెళ్ళిపోయింది, తన కిచెన్లోకి వెళ్ళిపోయింది. చిన్న బేబీ ఉన్నది కదా, ఆ బేబీని మేనేజ్ చేసుకుంటూ తను వంట చేసేసింది. నేను తను చేసిన చాలా బాగా వచ్చింది, ఫ్లేవర్ మంచి చాలా బాగుంది. Thank you Prachi, thank you so much నాకు హెల్ప్ చేసినందుకు. ఎందుకంటే తను లేకపోతే నేను ఆ రోజు అసలు నాకు వంటలు చేయడం అస్సలు కుదరకపోతుండే. అందులో కూడా మా వాడి సిక్స్ థర్టీ తర్వాత పడుకున్నాడు. పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత సిక్స్ థర్టీ అందరు రెడీ అవ్వడానికి వెళ్ళిపోయారు. మా వాడు సిక్స్ థర్టీ తర్వాత పడుకున్నాడు. వాడు అస్సలు బెడ్లో పడుకోవట్లేడు. అమ్మ నన్ను ఎత్తుకొని నా పైనే పడుకున్నాడు. బా నిజంగా అంటే వాడిని ఎత్తుకొని, వాడు చిన్న బాబు కాదు కదా ఇట్లా పెట్టుకొని చేయడానికి, ఎత్తుకుంటే నాకు ఇక్కడ వరకు వస్తున్నాడు. ఎక్కడ వాడిపైన పడుతుందో అన్న భయంతో చెప్పలేం కదా, ఇప్పుడు నా పైన పడ్డా వాడిపైన పడ్డా కూడా ప్రాబ్లం అవుతుంది కదా. అందుకే వాడిని ఎత్తుకొని టూ అవర్స్ అంటే లిటరల్గా two to two and half hours నేను అట్నే వంట చేయాల్సి వచ్చింది. But anyway, but God's grace ఇంత వాడికైతే ఏం అవ్వలేదు, ఎట్లాంటి మీద పడలేదు. ఎందుకంటే నేను చేసింది bulk amount bulk amount three K Gs chicken and three K G rice, చాలా పెద్ద బల్క్ అమౌంట్. అండ్ ఓకే, నేను ఎత్తుకొని సేఫ్గానే చేసిన. వీడియో చూడండి. And once again thank you thank you thank you so much Prachi, నాకు హెల్ప్ చేసినందుకు. నేను చెప్పకపోయినా కూడా నువ్వే ఇన్ వాలంటీర్గా తీసుకొని నాకు హెల్ప్ చేసినావు. Okay guys, please go and Babu birthday decoration video చూడకపోతే నా యూట్యూబ్లో బయోలోకి వెళ్ళి చెక్ చేసి ఆ వీడియో చూడండి, చాలా బాగుంది. ఎందుకంటే మీషనల్ డిఫరెంట్గా ఉంటారు, మనం చేసేది డిఫరెంట్గా ఉంటుంది కదా. సో అయినా కూడా మా హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి చేసినాం అన్నమాట. సో ఇదండి నాకు. మీరు ఒకవేళ నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys. Please. ఇక్కడ నేను ముందు మ్యారినేషన్ ప్రాసెస్ చేస్తున్నా. బిఫోర్ నైటే మ్యారినేషన్. నేను ఎప్పుడు చికెన్ బిర్యానీ చేసినా మ్యారినేషన్ ప్రాసెస్ చేస్తాను. ఇది నాకు three K G chicken, three K G చికెన్లో సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకున్నాను, ఒక టూ స్పూన్స్. త్రీ కేజీ అంటే ఎక్కువనే పడుతుందండి ఆబ్వియస్లీ, మనకి మసాలాలు కూడా ఎక్కువనే పడతాయి. అండ్ కారం, పసుపు, ఉప్పు వేసినాను. తర్వాత ఇది కస్తూరి మేతి, కస్తూరి మేతి వేసి ల గరం మసాలా, హోల్ గరం మసాలా వేసిన, ఇలాచి, లవంగ, మిరియాలు ఇవి మనకు సరిపడంత వేసి ఫస్ట్ నేను స్పూన్ తోటి కలుపుకుంటున్నా అండి. చేతులతోటి ముట్టుకుంటే చా కారం మండుతుందని. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినాం కదా, అల్లం వెల్లుల్లిపాయ కా కారం ముందు మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా రెండు యాడ్ చేసుకున్నాను. చికెన్కి సరిపడంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నాకు ఇక్కడ పెరుగు లేకపోతే నేను అప్పటికప్పుడు బ్లింకెట్లో పెట్టి తెప్పించుకున్నా పెరుగు. అండ్ ఇది గరం మసాలా రెండు వేసి కలపాలి. మనకు పీస్ స్మూత్గా అవ్వడం కోసం మనం పెరుగు యాడ్ చేస్తాం కదా, మంచిగా మ్యారినేట్ అవ్వడం కోసం. పెరుగు లిటరల్గా చాలా బాగుంది. నేను మిల్క్ మిస్ట్ తెప్పించుకున్న పెరుగు. అండ్ ఇది మంచిగా కలుపుకున్న తర్వాత నాలుగు నిమ్మకాయలు పిండుకున్నానండి. నేను చేసేది త్రీ కేజీ కదా, అందుకే నాకు నిమ్మకాయలు ఎక్కువ పడ్డాయి. అండ్ ఇది కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. మనకు ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుందండి, నవాబ్ స్టైల్ చికెన్ టేస్ట్ వస్తుంది అన్నమాట. నేను సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్, చాలా సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే అన్నీ క్రిస్పీగా కుక్ అవుతాయి అన్నమాట. మంచిగా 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 కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కుక్ చేసుకోవాలి. క్రిస్పీగా రావాలి, అంటే గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో రావాలి. ఇక్కడ నేను అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకున్నా. ఆయిల్ వేడి చేసుకొని ఆనియన్స్ అన్నీ ఇట్లా విడదీసి వేసినాను. అంటే సింగిల్ సింగిల్ ఆనియన్ ఉండాలి, మంచిగా ఇట్లా కలుపుకుంటూ వేయాలి. వేసి ఇది మంచిగా కుక్కనివ్వాలి. దీనిపైనుండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సాల్ట్ వేసుకున్న. చూడండి, నా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇది మనకు చేస్తున్నప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుంది, సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు చెప్తాంటే కూడా నాకు తినాలనిపిస్తుంది. అండ్ మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఈ ఆనియన్స్ అండ్ ఆయిల్, అది మనం కుక్ చేసినాం కదా, ఆనియన్స్ కుక్ చేసిన ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది మన నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్ చేసుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇది next day morning preparation start చేసిన. ఇక్కడ ఈ మన మ్యారినేట్ చేసిన బౌల్ తీసుకొని గ్యాస్ పైన పెట్టిన. ఫస్ట్ నేను కొంచెం ప్రీ కుక్ చేస్తాను అన్నమాట చికెన్ని. డైరెక్ట్ ఫ్రిడ్జ్లో నుండి తీసి గ్యాస్ పైన పెట్టను, ఫస్ట్ ప్రీ హీట్ చేస్తా. ప్రీ హీట్ చేసిన తర్వాత ఒక థర్టీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. ఇక్కడ చూడండి, నేను కలుపుకుంటూ కుక్ చేసుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుంది చికెన్, అన్ని మసాలాలు కరెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ రైస్ పెట్టుకున్నానండి. రైస్ ఎంత బాగుందంటే రైస్ నిజంగా లిటరల్లీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది రైస్ కూడా. మనకు వాటర్ ఎక్కువనే పడతాయి కదా రైస్ ఉడికించుకోవడం కోసము. రైస్ పెట్టుకొని అందులో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అండ్ నిమ్మకాయ కూడా పిండుకున్నాను నేను. అవన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వలన అవన్నీ కన్ క్లియర్గా కనిపించలేదు. బట్ నేను అన్నీ యాడ్ చేసుకొని ఇక్కడ కొంచెం కలుపుకుంటుంటున్నా, కింద ఎక్కడన్నా అడుగంటుతుందేమో అని. అండ్ తర్వాత రైస్ మొత్తం ఇట్లా టర్న్ చేసేసుకున్నాను. బిర్యానీలోకి టర్న్ చేసేసుకొని దమ్ పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, మా వాడు అస్సలు దిగట్లేదు, వాడిని ఎత్తుకొని చేసిన నేను ఈ ప్రాసెస్ అంతా. చాలా అంటే చాలా హెక్టిక్ అయిపోయింది. అండ్ ఇక్కడ నేను సేమియా చేస్తున్నా, కొంచెం గీ యాడ్ చేసుకొని సేమియా పాయసం వేసుకున్నాను. వేసుకొని దాన్ని కొంచెం కుక్ అవ్వనివ్వాలి. తర్వాత పాలు ఎక్కువ పోసుకున్నా, నేను పాలు ఎక్కువ పోసుకున్నా నాకు క్రీమీ టెక్స్చర్ రావడం కోసము ఒక ఇలాచీ యాడ్ చేసుకున్నాను. అండ్ ఇందులో నానబెట్టుకున్న సాబ్దానా కూడా వేసిన. సాబ్దానా వేస్తే చాలా బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించుకో. ఇది మా వాడి బర్త్డే కోసం నేను చేసిన బిర్యానీ. Thank you for watching guys, bye.